ఓం శ్రీ swamiyesharanamayyappa. ఏంటి స్వామి శరణం అని అంటుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నేనైతే ఈరోజు ఈ వీడియోలో ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం తింటున్నాను అని అనుకుంటున్నారా? ఏం లేదు, మా వాళ్ళు తెలిసిన వాళ్ళైతే, మా వారికి తెలిసిన వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు కాదు. సో వాళ్ళైతే అయ్యప్ప స్వామి మాల వేసుకొని శబరిమలకు అయితే వెళ్ళేసి వచ్చారంట. సో వాళ్ళైతే గుర్తుపెట్టుకొని మరి స్వామి ప్రసాదం అయితే తీసుకొచ్చి మాకు ఇచ్చారండి. ఇంకా నేను ఈవినింగ్ అయితే నిన్న ఇచ్చారు, ఈరోజు మార్నింగ్ నేను దేవుడి దగ్గర పెట్టేసి ఇందాకే ఓపెన్ చేసేసి ఇంకా తినడం అయితే స్టార్ట్ చేశాను. ఎప్పుడు తిందామా అని చెప్పి నిన్నటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను. సో మీరు కూడా ఈ ఇయర్ అయితే స్వామి ప్రసాదం అందుకొని తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. అండ్ ఈ స్వామి ప్రసాదం అయితే అందుకోవడం కూడా ఒక లక్కీగా నేనైతే అదృష్టంగా భావిస్తూ ఉంటాను. ఎందుకంటే అంత దూరం నుంచి ప్రసాదం అయితే మనకి ఎవరు తీసుకొచ్చిస్తారో మనకు తెలిసిన వాళ్ళు తప్ప, గుర్తుపెట్టుకొని మరి అది కూడా. సో అందుకే నేనైతే అలా ఫీల్ అవుతాను. సో అందుకని మీరు కూడా ఎవరైనా తీసుకొచ్చి ఇస్తే కనుక, తీసుకుంటే కనుక తినండి ఖచ్చితంగా, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. చిన్నప్పుడు ఎప్పుడో మా నాన్న అయితే మాల వేసుకున్నప్పుడు అప్పుడు అది ఫస్ట్ టైం అండి నేను టేస్ట్ చేయడము. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు ప్రతి ఇయర్ ఎవరు వెళ్తారా, ఎవరు తీసుకొచ్చి ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాను. సో మీరు కూడా తిన్నారా? తింటే కనుక, టేస్ట్ చేస్తే కనుక కామెంట్ చేయండి. ఓం శ్రీ swamiyesharanamayyappa. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.